శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నిన్ను కలుసుకుని నీతో మాట్లాడాలని ఉంది. నువ్వు ఎంత పనిలో ఉన్నా కానీ నా కోసం కొంత సమయాన్ని నువ్వు కేటాయించగలవా బిడ్డా? నువ్వు కోరింది నీకు అందిస్తున్నాను తల్లి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకు చాలా చక్కని సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకు ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. బిడ్డ, నీ sai నిన్ను త్వరలోనే కలవబోతున్నాడు. నీకు కావాల్సింది నేను ఇస్తాను తల్లి. అదేంటో ఇప్పుడే తెలుసుకోమా అని మన బాబాగారు అంటూ ఉన్నారండి. మన బాబాగారు ఇంకా ఏం చెప్తున్నారంటే, బిడ్డ త్వరలోనే నిన్ను చేరుకోబోతున్నాను. నీకున్నటువంటి ఆర్థిక సమస్యలు, ఉద్యోగ సమస్యలు, లేదంటే నీకు ఎలాంటి సమస్యలున్నా సరే పరిష్కారం నీకు నేను చూపిస్తాను తల్లి. నీకు ఏదైతే కావాల్సి ఉంటుందో ఆ అవసరంతోనే నేను నిన్ను కలవబోతున్నాను బిడ్డ. అది ఎప్పుడైనా ఏ సందర్భంలో అయినా సరే నిన్ను కలవబోతున్నాను. నువ్వు ఇప్పుడు ఈ క్షణం ఏది కావాలనుకుంటున్నావో అది నీకు ఇవ్వడానికి నేను కలవబోతున్నానమ్మా. అందుకోసం నేను నీ దగ్గరికి రావాలనుకుంటున్నాను. ఆ శుభ సమయం కోసం ఎదురుచూడు బిడ్డ. త్వరలోనే నీ ఆశ నెరవేరుతుంది. మరి ఇప్పుడు నువ్వు బ్రతుకుతున్న ఈ జీవితానికి ఒక అర్థము కావాలి కదా బిడ్డా. నిన్ను అందరూ కూడా గొప్పగా అనుకోవాలి కదా. నిన్ను కాదని వెళ్ళిన వారు అందరూ, నిన్ను హేళన చేసిన వారందరూ కూడా నీ దగ్గరికి రావాలి కదా. ఇవన్నీ కూడా త్వరలోనే జరిగిపోతాయి. నీ baba నిన్ను కలవబోయే సమయానికి ఇవన్నీ కూడా జరుగుతాయి బిడ్డా. ఏదో ఒక రోజు నువ్వు అనుకోని సందర్భంలో నువ్వు ఎదురుపడి చూడు. ఆ సమయంలో నీకు కావాల్సింది నీ తలుపు తడుతుంది. ఎంతోమంది ఎన్నోసార్లు నిన్ను అవమానించాలని చూశారు బిడ్డా. అది వారి వల్ల కాలేదు. నిన్ను ఓడించాలని కూడా చూశారు. నిన్ను దెబ్బ కొట్టాలని కూడా ప్రయత్నించారు. కానీ అలా చేయడం ఎవరి వల్ల కూడా కుదరలేదు. దానికి కారణం ఏంటో తెలుసా బిడ్డా? అది నువ్వు చేసిన పుణ్యఫలమే బిడ్డా.
దీనివల్లనే వారు నిన్ను ఏమీ చేయలేకపోతున్నారు. నువ్వు చేసిన పుణ్యఫలమే నీకు అండగా ఉండేలా చేసింది తల్లి. నీకు తోడుగా నీ baba ఉన్నాడనే విషయం వారికి తెలియక నిన్ను దెబ్బ కొట్టాలి అని అనుకుంటున్నారు. వాళ్ళకి అది కుదరడం లేదు. ఎందుకంటే నీ baba నీతో ఉండగా అది సాధ్యమవుతుందా చెప్పు? నిన్ను ఎవరైనా ఏదైనా చెయ్యాలనుకుంటే వారి ముందు నన్ను దాటి నీ దగ్గరికి రావాలి. అది వారి వల్ల కాదమ్మా. నన్ను దాటి ఏ శక్తి కూడా నీ దగ్గరికి రాలేదు. అయితే baba నాకు ఎవరూ చెడు చేయాలనుకుంటున్నారని నువ్వు అనుకుంటున్నావు కదా తల్లి, అయితే చెప్తాను విను. నువ్వు నీ చుట్టూ కూడా మంచి వాళ్ళతో పాటు మంచిగా నటించే వారికి కూడా చోటిచ్చేసావమ్మా. నీతో ఎవరైనా అభిమానంగా ఒక్క మాట మాట్లాడితే చాలు, వారు మంచివారిని నమ్మి మంచి గుణం నీది. అది తప్పు కాదు బిడ్డ. కానీ కొన్ని విషయాలను అర్థం చేసుకోవాలి. అలాగే కొందరి మనస్తత్వాలను కూడా నువ్వు తెలుసుకోగలగాలి. వారి మరొకరి రూపం ఏమిటి అనేది కూడా నువ్వు తెలుసుకోవాలి బిడ్డ. నువ్వు అలా తెలుసుకోలేనంత వలనే వారు నిన్ను అమాయకుడిని చేసి ఆడుకుంటున్నారు. అమాయకత్వం మంచిదే బిడ్డ, అది మన ప్రశాంతతను పోగొట్టకుండా ఉండాలి కదా. అందరికీ ప్రేమ అభిమానాలు పంచడం తప్పు కాదు, కానీ కొందరికి దూరంగా ఉండడం కూడా అంతే అవసరం బిడ్డ. నీ sai చెప్పింది నీకు అర్థమవుతుంది కదా బిడ్డ. నీ sai చెప్పినట్లు నడుచుకో. జరిగేదేదో జరిగిపోయింది, కానీ త్వరలోనే నీ బాబాయ్ నిన్ను చేరబోతున్నాడు. అది డబ్బు విషయమైనా, అంటే డబ్బు సమస్య అయినా సరే, పరిష్కారానికైనా, నీకు దూరమైన బంధానికి పరిష్కారమైనా ఏదైనా కావచ్చు. ఆ పరిష్కారంతో నిన్ను చేరుతాను బిడ్డా. నిన్ను షిరిడీకి రప్పించుకుంటాను. నువ్వు నా షిరిడీలో అడుగుపెట్టిన వెంటనే నీకు కర్మదోషాలన్నీ కూడా నశించిపోతాయి. నీకు మంచి కాలం ఆరంభమవుతుంది బిడ్డా. నువ్వు ఇప్పటి వరకు ఇతరుల కోసం జీవించావు, కానీ ఇప్పటి నుంచి నా బిడ్డవైన నువ్వు నీ కోసం ఆనందంగా ఉండడం కోసం జీవిస్తావు. ఇక నువ్వు ఏమాత్రం కూడా దిగులు పడకు. నేను నీ దగ్గరికి వచ్చే సమయం ఆసన్నమైంది తల్లి. నా రాక కోసం ఎదురుచూడు. నేను నీ దగ్గరికి రాగానే నీ మనసు నిండా ఆనందంతో నిండిపోతుంది. కాబట్టి ఇక నువ్వు ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా నీ baba మాటలు గుర్తుంచుకో తల్లి. నీ కర్మఫలాలు పూర్తి కాగానే నీకు మంచి రోజులు రాబోతున్నాయి. నమ్మకంతో ఉండు. నువ్వు చూసావు కదా, నువ్వు చెడు మార్గంలో వెళుతూ ఉంటే నిన్ను హెచ్చరించానా లేదా? అలాగే నువ్వు కోరుకున్న జీవితాన్ని కూడా నీకు ప్రసాదించాను. బిడ్డా, నీకు ఒక శుభవార్త. ఈ రోజు నుంచి నీ జీవితంలో గురుబలం పెరుగుతుంది. ఈ శుభకాలమంతా నీకు ఎన్నో సంతోషాలు తెచ్చిపెడుతుంది. ఆర్థికంగా నువ్వు చాలా బలపడతావు. అలాగే గౌరవ మర్యాదలకు ఎటువంటి లోటు లేకుండా నువ్వు జీవిస్తావు బిడ్డా. ఈ సమయంలో నువ్వు సంపాదించుకున్న ధనం గాని, పేరు ప్రతిష్టలు గాని జీవితాంతం నీతోనే ఉంటాయి. ఎన్నడూ కూడా నేను నీతోనే ఉండి నీ జీవితమంతా కూడా సుఖశాంతులతో గడిచేలాగా నేను చేస్తాను. నీ నిజాయితీకి, మీ యొక్క నమ్మకానికి ఇది నీకు దక్కిన ప్రతిఫలము. ఎన్ని రకాలుగా ఏం చేసినా, ఎంత మంచిగా జీవించినా సరే, ఎవరికి ఎటువంటి అపకారం చెయ్యకపోయినా సరే, నాకే ఎందుకు ఇన్ని బాధలని బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డా.
ఎప్పుడు కూడా నన్ను ఇలానే ప్రశ్నిస్తూ ఉంటావు. మంచిగా ఉంటే భగవంతుడు సహాయం చేయడని పొరపాటు పడ్డావు తల్లి. ఒక్కటి మాత్రం నిజం, నువ్వు ఎంతో మంచి గుణంతో ఉన్నావు. కానీ నీ కర్మలన్నీ తొలగిపోయే వరకు నీ పరిస్థితి అలాగే ఉంది. కానీ నేను నీకు అవసరమైనప్పుడు ఏ విధమైనటువంటి మార్పులు ఉన్నా నీ జీవితంలోకి తీసుకురాగలను. ఈ బహుమానం నీ జీవితాంతం కూడా నీకు తోడుగా ఉంటుంది. ఎన్నడూ కూడా నీ గురువుల ఆశీస్సులు, నీ గురువు బలముంటే ఏ చెడు శక్తి కూడా ఏమీ చేయలేదు. కనుక నీవు ఇక్కడి నుంచి ఎంతో ఆనందంగా నీ కుటుంబంతో కలిసి సంతోషంగా జీవిస్తావు. నువ్వు కోరుకున్నది ఇప్పటి వరకు ఏదైతే అనుభవించలేకపోయావో అటువంటి ఆనందాన్ని కూడా నీ జీవితంలోకి వస్తాయి తల్లి. అంత మంచిగా ఉండి నువ్వు ఎంతో సంతోషంగా ఉండాలని నా ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ కూడా తెలుపుతూ ఉంటాను. నువ్వు కోరుకున్నవన్నీ కూడా ఖచ్చితంగా నీకు దక్కుతాయి. నీ కోరికలన్నీ కూడా నెరవేరే సమయం ఆసన్నమైంది బిడ్డ. కాబట్టి ప్రతీదీ ఒక మంచిగా ఆలోచించి ఒక మంచి ప్రణాళికని సిద్ధం చేసుకుంటూ ఉండి ఇతరులకు సహాయం చేయాలనే ఆలోచన గుణం కలిగి మూగజీవులకు కూడా నువ్వు అన్నం పెడుతూ ఉండు. ఇలా చేయడం వల్ల నీకు మంచి ప్రతిఫలమే కాకుండా నీ కర్మలన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోయి మంచి కర్మలోకి అడుగు పెడతావు బిడ్డ. మంచి కర్మలన్నీ కూడా నీకు వస్తాయి. కనుక నేను చెప్పిన ఈ విషయాలన్నీ కూడా గుర్తించుకొని పాటించు. నీ జీవితాంతం నువ్వు సంతోషంగా గడుపుతూ ఉండాలని నా ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ కూడా తెలుపుతున్నానని మన బాబాగారైతే ఈ రోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. మరి sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.